హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో బ్యూటిఫుల్ నాను చైన్స్, అలాగే స్మాల్ సింపుల్ డిజైన్స్లో నెక్సెట్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి నాను చైన్ అనమాట. ఈ చైన్ మనకి పింక్ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్తో బ్యూటిఫుల్గా ఉంటుంది. సేమ్గా మనం యాజ్ it is గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. అండ్ మీకు ఇది life time guarantee, party wear item కాబట్టి పాలిష్ అనేది మీకు అస్సలు ఎక్కడికి చెక్కు చెదరదనమాట. చాలా బాగుంటుంది, ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. ఆ చేతాళం కూడా చూడండి, సన్నగా చాలా క్లాస్గా నిజంగా గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. అండ్ బ్యాక్ చైన్ కూడా ఇచ్చారు, క్లాసీగా ఉంటుందండి. నాన్ పతకము మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అనమాట. ఇది మనకి ఎప్పుడు వాంటింగ్ ఉన్న పీస్ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్లో ప్యాటర్న్లో మనకి ఇట్లా డాలర్ అనేది వస్తుందన్నమాట. ఇది ఫిట్టింగేనండి, మోబుల్ కాదు. ఒక డాలర్ లాగా మనకి అట్లా ఫిట్ అయిపోతుంది అనమాట. సో చైన్కి నాను పతకం చైన్ చాలా బాగుంటుంది, సేమ్ గోల్డ్ లాగా ఉంటుందండి. చూసుకోవచ్చు మీరు క్వాలిటీ, ఆ చేతాళం కానీ మొత్తం కూడా ఆ లుకింగ్ కానీ ఆ టోన్ అనేది మనకి గోల్డ్ టోన్లో ఉంటుందన్నమాట. Okay, just eight fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు six three zero five nine eight five zero six nine నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Okay, eight fifty rupees free shipping. మీకు ఓవరాల్ లెంత్ చూసుకున్నట్లయితే ట్వంటీ టూ ఇంచెస్ వరకు వస్తుందండి, బ్యాక్ చైన్తో కలుపుకొని. ఓకే, బ్యాక్ చైన్తో కలుపుకొని ట్వంటీ టూ ఇంచెస్ వరకు వస్తుంది విత్ బ్యాక్ చైన్తో. ప్రాపర్గా మనం లెంత్ చూసుకున్నట్లయితే back chain up to back chain నుంచి మనకి అప్ టు డాలర్ వరకు కూడా ట్వంటీ టూ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. సూపర్గా ఉంటుందండి. చేతాళం అంతా కూడా రియల్ గోల్డ్ చేతాళం అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు ఆ డిజైన్ ఎంత క్లాసీ ఉందో. Eight fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ వీడియోలో ఒక స్పెషాలిటీ ఉందండి. సో ఈ వీడియోలో నేను లక్కీ డ్రా అనౌన్స్ చేస్తున్నాను. సో బ్యూటిఫుల్ ఈ మహాశివరాత్రి సందర్భంగా నేను ఎస్టర్డే ఆర్ బిఫోర్ ఎస్టర్డే పెట్టాలనుకున్నానండి. కాకపోతే కొంచెం నాకు టైం సరిపోక పెట్టలేదనమాట. సో లక్కీ డ్రా అనౌన్స్ చేస్తున్నాను. రేపు ఈరోజు రేపు ఈ వీడియోలో ఎవరైతే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకుంటారో వాళ్ళకి బ్యూటిఫుల్ లైఫ్ టైం ఉండిపోయే మంచి మిల్లీగ్రామ్స్ గోల్డ్ హారం అనమాట. ఇది రీసెంట్గా పెట్టాను ఈ వీడియో. మిల్లీగ్రామ్స్ నల్లపూసలు అలాగే హారాలు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే too heavy too much response వచ్చిందండి. చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది తీసుకుంటున్నారు. ఇప్పటికీ ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. మంచి క్వాలిటీ అండ్ మంచి రెస్పాన్స్ వచ్చింది. బ్యూటిఫుల్ హారం అండి. ఇవి మహాశివరాత్రి సందర్భంగా పది మందికి లక్కీ డ్రా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, పది మందికి ఈ వీడియోలో నేను అనౌన్స్ చేసిన ఐటమ్స్ మాత్రమే తీసుకోవాలి. తీసుకున్న వాళ్ళకి నేను ఒక లక్కీ డ్రా నంబర్ ఇస్తాను. టెన్ మెంబర్స్కి, విన్ అయిన టెన్ మెంబర్స్కి మీకు ఈ బ్యూటిఫుల్ హారం అనేది, అంటే డాలర్ అయితే ఇది రాదండి, సేమ్ కొంచెం డిజైన్ అటు ఇటుగా మారుతూ ఉంటాయి, సేమ్ డిజైన్స్ అయితే రావు.
ఓకే, బ్యూటిఫుల్ హారం అనేది నేను ఇవ్వడం జరుగుతుంది టెన్ మెంబర్స్కి. థర్టీన్ హండ్రెడ్ వర్త్ అనమాట. థర్టీన్ హండ్రెడ్ వర్త్ గిఫ్ట్ అనేది మీకు ఇది లక్కీ డ్రా గిఫ్ట్ కింద ఇవ్వడం జరుగుతుందండి టెన్ మెంబర్స్కి. సో లక్కీ డ్రా అనేది ఈ రోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి ఉంటుంది. నెక్స్ట్ డే అంటే డే ఆఫ్టర్ టుమారో నేను లక్కీ డ్రా విన్నర్ని అనౌన్స్ చేస్తాను కంపల్సరీగా. ఓకే, ఒకరోజు అటో ఇటో అయినా మీకు మహాశివరాత్రి లోపే ఇది మీకు అనౌన్స్ చేసేస్తాను. ఓకే, లక్కీ డ్రా విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను. సో థర్టీ టూ ఇంచెస్ అండి, thirty inches or thirty two ఇంచెస్లో back chain కూడా ఇలా ఉంటుంది. సో ఇది విడిగా కావాలి అన్నా తీసేసుకోవచ్చు, బ్యూటిఫుల్గా ఉంటుంది. Thirteen hundred rupees free shipping అండి. బట్ ఈ వీడియోలో ఏంటంటే లక్కీ డ్రా కింద అనౌన్స్ చేస్తున్నాను. చాలా చాలా తెప్పించానండి ఇవి, ఇప్పటికే ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. ఓకే, ప్రాపర్గా మనకి అయితే మనకి గిఫ్ట్ కింద ఏంటంటే బుక్ చేసుకున్న వాళ్ళకి సేమ్ ఇదే ట్రై చేస్తాను. బట్ గిఫ్ట్గా మాత్రం కొంచెం కింద డాలర్స్ మారుతూ ఉంటాయి. చైన్ అయితే మనకి ప్రాపర్ చైన్ మొత్తం ఇలాగే వస్తుంది. బట్ డాలర్ అనేది కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్సెస్ ఉంటుంది, అంత అంతకు మించి ఏం లేదు. చక్కగా యూటిలైజ్ చేసుకోండి, మంచి offer lucky draw. Last time కూడా ఒక టెన్ మెంబర్స్కి పెట్టానండి, పది గుండ్లమాలలు అంటే దాదాపు పదివేల రూపాయల గిఫ్ట్లు వాళ్ళ సొంతమయ్యాయి. విన్నర్స్ పది మందికి కూడా వాళ్ళ ఆర్డర్తో పాటు పంపించడం జరిగింది. ఈసారి కూడా పది మందికి మహాశివరాత్రి సందర్భంగా లక్కీ డ్రా అనేది అనౌన్స్ చేస్తున్నాను. విన్ అయిన పది మందికి కూడా పది హారాలు అంటే పది పది పదమూడు అండి, దాదాపు పదమూడు వేల రూపాయల గిఫ్ట్లు అనేవి విన్నర్స్ సొంతం అవుతాయి అనమాట. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క హారం అనేది వాళ్ళ ఆర్డర్తో పాటు గిఫ్ట్ వచ్చేస్తుంది మీ ఆర్డర్తో పాటు. ఓకే, సో మిస్ చేసుకోవద్దు అండ్ అందరికీ ఫార్వర్డ్ చేయండి ఈ వీడియోని, అందరికీ ఉపయోగపడుతుంది. హారం అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చిన్న ఐటమ్స్ కూడా ఉన్నాయి, మ్యాక్సిమం తక్కువ బడ్జెట్లోనే ఉన్నాయి ఐటమ్స్ కూడా, మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చంద్రహారం అండి. పంచలోహంలో మనకి డాలర్ వచ్చేస్తుంది అండ్ కాపర్ బేస్ చంద్రహారం అనమాట. ఎనిమిది వరుసల చంద్రహారము చాలా చాలా బాగుంటుందండి. డాలర్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంటుంది, లుక్ లైక్ ఇంకా గోల్డ్ అనమాట. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. బ్యూటిఫుల్ చంద్రహారము ఎనిమిది వరుసలు వస్తుందండి మనకి. ఇక్కడ ఇలా ఒక చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి ప్రతి ఫ్లవర్కి కూడా ఒక టూ లైన్స్ చంద్రహారం మనకి ఇట్లా వచ్చేస్తుంది. టోటల్గా ఎనిమిది వరుసల చంద్రహారము. లెంత్ వచ్చేసి twenty eight inches, twenty seven or twenty eight inches వరకు ఉంటుంది. బట్ నెక్ పార్ట్లో మనకి చైన్ ఉండదు కాబట్టి ట్వంటీ సిక్స్ కింద కౌంట్ చేసుకోవాలి. Twelve fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేసేయండి. ఈ వీడియోలో ఐటమ్ బుక్ చేసుకున్నా కానీ మీకు ఐటమ్ బుక్ చేసుకున్న వెంటనే ఒక లక్కీ డ్రా నంబర్ అనేది అనౌన్స్ చేస్తాను. విన్ అయిన పది మందికి పది హారాలు వాళ్ళ ఆర్డర్తో పాటు వస్తుంది. యాజ్ it is వాళ్ళ ఆర్డర్ ఆర్డర్తో పాటుగా ఇది కూడా వచ్చేస్తుంది అనమాట. హారం కూడా వచ్చేస్తుంది. పది మంది కంటే మ్యాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, లాస్ట్ టైం కూడా చాలామంది అండి, చాలామంది పాల్గొన్నారు. పది మందికే కాబట్టి మ్యాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ వస్తాయి కాబట్టి హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈసారి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ డక్ నెక్ సెట్ అండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది మనకి. ఇలా మొత్తం కూడా స్టోన్స్ అనమాట, చూసుకోండి. మల్టీ కలర్ స్టోన్స్, కింద అన్ని కూడా ఇలా వైట్ డ్రాప్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది అసలు, చాలా చాలా బాగుంటుంది. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. హంసలు అండి, డక్లు కాదు హంసలు, హంసల నెక్ సెట్ అనమాట.
పూర్వం ఇవి చాలా బాగా యూజ్ చేస్తారు ఈ మోడల్స్. సో మళ్ళీ ఇప్పుడు మనకి పంచలోహంలో ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా విత్ స్క్రూ బ్యాక్ రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి. మనకి ప్రైస్ వచ్చేసి twelve fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. ఓకే, బాగుంటుందండి. మనకి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్ రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. మొత్తం కూడా ఇవి మనకి హంసలు అనమాట, multi colour stones and ear rings కూడా వచ్చాయి. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. చిన్న ఇయర్ రింగ్స్ అనమాట, పెద్దగా ఉండవు, మీడియం కంటే కొంచెం చిన్నగానే ఉంటాయి. Twelve fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. Okay, twelve fifty rupees free shipping. బ్యూటిఫుల్గా ఉంటాయండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. మీరు బుక్ చేసుకోదగిన ఐటమ్స్. అండ్ దాంతో పాటుగా ఏంటంటే మీకు లక్కీ డ్రా అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. చాలా చాలా బాగుంటాయి ఐటమ్స్ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి నాన్ పథకాల్లో ఇదొక మోడల్ అండి. ఎయిట్ ఫిఫ్టీ నాన్ పథకాలు ఇదొక మోడల్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ అండి. డాలర్ వచ్చేసి మనకి ఇట్లా పింక్ అండ్ వైట్ స్టోన్స్తో వస్తుంది. అండ్ ఈ చేతాలను చూడండి, నిజంగా గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. ఆ టోన్ కూడా గోల్డ్ టోన్ లాగా ఉంటుంది. షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో, అసలు బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఓకే, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్, డాలర్ అనేది ఫిక్స్గా ఫిక్స్డ్గా ఉంటుందండి. చూడండి ఇక్కడ నొ ఇలా నొక్కేశారు, ఇది ఇంకా కదలకుండా ఉండడానికి. ఓకే, సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్యాక్ చైన్ కూడా ఉంటుంది మనకి. Eight fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఈ వీడియోలో నేను లక్కీ డ్రా కూడా అనౌన్స్ చేస్తున్నాను. సో బుక్ చేసుకున్న వాళ్ళకి లక్కీ డ్రా నంబర్ అనేది ఒకటి అలాట్ చేస్తాను. డే ఆఫ్టర్ టుమారో అండి. టుమారో వచ్చేసి మీకు వెడ్నెస్డే, అంటే థర్స్డే మీకు లక్కీ డ్రా విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను ఈవినింగ్ వీడియోలో. Okay, so eight fifty rupees free shipping. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. ఓకే, అండ్ ఎయిట్ ఫిఫ్టీ మోడల్లోనే ఇంకొక నాన్ పథకం చైన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది and very very good quality. And that మనకి డాలర్ కూడా చాలా బాగుంటుందండి, యూనిక్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం డాలర్స్ ఎలా పడితే అలా సెలెక్ట్ చేయనండి నేను, చాలా మంచిగా పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేస్తాను. ఇంకా నేను సెలెక్ట్ చేశానంటే ఇంకా అది రిమార్క్ ఉండదన్నమాట. ఓకే, సో హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇలా మనకి రూబీ స్టోన్స్ వస్తాయి చూడండి. స్టోన్స్ ఎంత క్వాలిటీ ఉన్నాయో చూడండి మీరు. కింద వచ్చేసి స్టోన్ డ్రాప్స్ వస్తాయి, పైన ఇలా మనకి డాలర్ చిన్న డాలర్ అటాచ్డ్ వస్తుంది. ఇది వచ్చేసి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్. ఇది కూడా మనకి డాలర్ మూవ్ అవ్వదండి, ఫిక్స్డ్ ఉండిపోతుంది అనమాట. ఓకే, కదలకుండా ఉండిపోతుంది. ఇది వచ్చేసి చైన్ ప్యాటర్న్ ఇలా వస్తుంది, బ్రేస్లెట్ చైన్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ చైన్ ఉంటుంది మనకి, అండ్ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. సో ప్రాపర్గా మనకి బ్యూటిఫుల్ చైన్ అయితే నాన్ పథకం చైన్ అయితే రెడీ అవుతుంది అనమాట. Eight fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకి లక్కీ డ్రా నెంబర్ కూడా అనౌన్స్ చేస్తాను. విన్ అయిన వాళ్ళకి బ్యూటిఫుల్ మిల్లీగ్రామ్ గోల్డ్ హారాలు అనమాట, లైఫ్ టైం ఉంటాయి అవి.
సో ఎందుకు నేను లక్కీ డ్రా పెట్టాను అంటే వాటి నా నా వీడియోస్లోనే నేను నా ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేసుకుంటున్నానండి. ఓకే, సో క్వాలిటీ చూస్తారు కదా అని కొంతమంది, అంటే చాలామంది మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా కొంత వీడియో అన్న తర్వాత చాలామంది చూస్తూ ఉంటారు. సో కొంతమందికి అవగాహన ఉండదు. సో ఇలా గిఫ్ట్ పర్పస్ వచ్చేస్తే ఏంటంటే వాళ్ళు ఇంకా దాన్ని చూసుకొని మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్స్ ఇస్తారు. అలాగే వాళ్ళ వాళ్ళందరికీ కూడా, రిలేటివ్స్ అందరికీ కూడా ఇలా వచ్చింది, క్వాలిటీ బాగుందని మళ్ళీ పర్చేస్ చేస్తారు. కాబట్టి మిల్లీ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కోసం నేను ఇలా లక్కీ డ్రా అనేది పెట్టాను. అండ్ that Shivaratri కూడా వచ్చింది కాబట్టి మీకు మంచి గిఫ్ట్గా ఇస్తున్నాను అనమాట పది మందికి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మినీ హారం అండి. స్టోన్స్లో పంచలోహం స్టోన్స్లో మనకి మినీ హారం అనమాట. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి లెంత్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు వస్తుందండి. Maximum twenty three or twenty four inches వస్తుంది. రూబీ అండ్ వైట్ కాంబినేషన్లో ఇలా స్టోన్స్ అయితే ఉంటాయన్నమాట. సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. సో ఇక్కడ మనకి ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు వస్తుంది. ఇక్కడ చిన్న చిన్న లీవ్స్ అండి, వైట్ స్టోన్స్తో అలాగే రూబీ స్టోన్స్తో చిన్న చిన్న లీవ్స్ అనమాట. బాగుంటుంది, చాలా బాగుంటుంది. వెనక ఇట్లా మనకి ఫుల్ క్లోజ్డ్ అండి. ఒక స్టోన్ దగ్గరే గ్యాప్ ఇచ్చారు, రిమైనింగ్ అంతా కూడా బేస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా క్లోజ్ అయ్యిందో. ఓకే, ఇదంతా కూడా ఇలా మనకి రూబీ అండ్ వైట్ స్టోన్స్తో వస్తుంది. మినీ హారం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి eight ninety rupees free shipping అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేయండి. Eight ninety rupees free shipping అండి. బ్యాక్ సైడ్ కూడా ఉంది చూడండి, ప్రాపర్గా నేను పెడతాను, మళ్ళీ ఇది కొంచెమే అనుకుంటారు. ఓకే, ఇలా ఉంటుందన్నమాట overall look. Twenty four inches వరకు వస్తుంది. ఇలా ఉంటుందండి ఓవరాల్ లుక్. వేసుకుంటే కనుక నిజంగా డైమండ్ హారం, చిన్న హారం వేసుకున్నట్లుగా లుకింగ్ ఉంటుంది, ఫీలింగ్ ఉంటుంది. Okay, eight ninety rupees free shipping all over India. ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చిన వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ స్టార్ నెక్ సెట్ అండి. ఇవి కూడా మంచి రెస్పాన్స్ వస్తుందండి మనకి. బ్యూటిఫుల్గా మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ అనమాట. ఓకే, ఈ క్వాలిటీ మీకు పంచలోహంలో కూడా బెస్ట్ క్వాలిటీ అండి. మెటీరియల్ మనకి పాలిష్ కూడా మంచి కోయంబత్తూర్ పాలిష్ అండి. అండ్ ఇక్కడ స్టోన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, అసలు స్టోన్ క్వాలిటీ చూడండి. అండ్ మధ్యలో రూబీ స్టోన్ కానీ, ఇక్కడ మనకి ఫ్లవర్లో ఉన్న స్టోన్స్ కానీ క్వాలిటీ చూడండి, ఒరిజినల్ స్టోన్స్ అనమాట. ఓకే, ఫ్లవర్స్ వచ్చేస్తుంది మనకి ఇట్లా మొత్తం కూడా చిన్న చిన్న బిట్స్ మనకి అటాచ్ లింక్స్ అనమాట. ఇవన్నీ టోటల్ లింక్స్. ఇక్కడ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుందండి, మొత్తం క్లోజ్డ్ ప్యాటర్నే, మొత్తం ఒక ఫ్లాట్ డిజైన్ అనమాట. ఫ్లాట్గా ఉంటుంది స్టార్ ఫ్లవర్ అనేది. అండ్ బ్యా బ్యాక్ చైన్ కూడా ఇచ్చేసారు అడ్జస్టబుల్కి, సూపర్గా ఉంటుంది. Thousand fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. Thousand fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం with micro polish, life time guarantee item, party wear కాబట్టి లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ వీడియోలో ఆర్డర్ పర్చేస్ చేసుకున్న ప్రతి ఐటమ్కి మీకు ఒక లక్కీ డ్రా నంబర్ అనేది అలాట్ చేయడం జరుగుతుందండి.
అలాట్ చేసిన తర్వాత డే ఆఫ్టర్ టుమారో అంటే థర్స్డే వరకు మీకు థర్స్డే ఈవినింగ్ రోజు రిలీజ్ అయ్యే వీడియోలో మీకు విన్నర్స్ని పది మందిని అనౌన్స్ చేస్తాను. సో విన్నర్స్ అయిన పది మందికి మిల్లీగ్రామ్ గోల్డ్లో బ్యూటిఫుల్ హారం అనేది గిఫ్ట్గా వస్తుంది. ఆ హారం మీరు వాషబుల్ అండి, వేసుకొని నీళ్ళల్లో అయినా తడిపేసేయండి, ఏమీ కాదు, కలర్ ఎక్కడికి పోదు, గ్యారంటీ ఐటమ్ అనమాట. సో అది నేను మీకు పరిచయం చేయడానికి ఇట్లా లక్కీ డ్రా అనేది పెట్టాను, సో మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ చూస్తున్నది వచ్చేసి పంచలోహంలోనే బ్యూటిఫుల్ హారం అండి, మైక్రో పాలిష్తో వస్తుంది పంచలోహంలో. ఓకే, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా మీకు లైఫ్ టైం గ్యారంటీ అండి. ఓకే, సో పాలిష్ అయితే ఇది డైలీ వేర్ యూజ్ చేసుకోరు, నార్మల్గా పార్టీ వేరే కాబట్టి లైఫ్ టైం ఉంటుంది, అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అండి, చాలా తక్కువ price, just five ninety rupees, మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇక్కడ కూడా ఏంటంటే మనకు ఒక గోల్డ్ బాల్ వచ్చేసి దానికి రెండు మువ్వలు వచ్చాయి. అండ్ డాలర్ వచ్చేసి టోటల్ ఒక ఫ్లవర్ డిజైన్ అనమాట, డిఫరెంట్ డిజైను, లీవ్స్ లాగా అట్లా వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా ఇలా మనకి ప్లెయిన్ డిజైన్ వస్తుంది బాల్స్తో, అండ్ బ్యాక్ చైన్ ఉంటుంది. So five ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. అండ్ లక్కీ డ్రాలో పాల్గొని మీ అదృష్టాన్ని కూడా పరీక్షించుకోండి ఈ మహాశివరాత్రి సందర్భంగా. ఓకే, అండ్ ఫైనల్లీ బ్యూటిఫుల్ పగడాల నెక్ సెట్ రీస్టాక్ చేయించానండి. చాలామంది అడుగుతూ ఉన్నారు పగడాల నెక్ సెట్స్ కావాలి అని చెప్పేసి. అందులో ఈ డిజైన్ మనకి Kerala type, Kerala side design అనమాట, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది, నార్మల్ డిజైన్ కాదు, ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇవి ఆర్డర్లు ఉన్నాయండి, ప్రీ ఆర్డర్స్ కూడా ఉన్నాయి, సో అందుకే తెప్పించాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసేసుకోండి. మీకు లక్కీ డ్రాలో పాల్గొనడానికి మంచి ఐటమ్స్ అన్నమాట ఇవి. మీరు తీసుకోవాలి, తీసుకోదగిన ఐటమ్స్ తీసుకోవాలి కంపల్సరీ. అంత మంచి డిజైన్స్ కూడా మీకు ఎప్పుడు ఇవి రేర్ డిజైన్స్ అండి. ఓకే, మీ కలెక్షన్లో లేని డిజైన్స్ ఇవన్నీ కూడా. ఓకే, చక్కగా మీరు ఒక నెక్ సెట్ ఏది తీసుకుంటే హారం కూడా మీ అదృష్టాన్ని బట్టి రావచ్చు. ఓకే, సో పగడాలు ఇవి మీకు బ్యూటిఫుల్గా ఉంటుంది, కేరళ సైడ్ డిజైన్ అనమాట ఇది. ఇలా మనకి ఒక పగడం ఇలా మొత్తం కూడా ఇలా ఫిట్ అయిపోయి కింద ఇలా బాల్ డిజైన్ వస్తుంది, ప్లెయిన్ అనమాట. ఓకే, డాలర్ లేకుండా చాలా క్లాసీగా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుందన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది ప్యాటర్న్ అనేది. Seven ninety rupees, very reasonable price. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Seven ninety rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Okay, so these are the collections friends today. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి, మన కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you అండి, బాయ్.